ఐశ్వర్యం అంటే తల్లిదండ్రులను రోజూ చూడగలగడం, భార్యాభర్తలు అన్యోన్యంగా చెప్పిన మాట వినే సంతానం ఉండటం, రుణాలు లేకపోవడం, మన అవసరానికి తగిన ధనం ఉండడం, ఏది తిన్నా జీర్ణమయ్యే శక్తి ఉండడం, మన కోసం కన్నీరు కార్చే మిత్రులు ఉండి పది మందిలోనూ గౌరవించబడటం, ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం. ఈర్ష్య అధికంగా కలవాడు, తన మీద తను జాలిపడేవాడు, ఎంత చేసినా తృప్తి లేనివాడు, అధికంగా కోపం ఉన్నవాడు, అన్నింటినీ అనుమానించేవాడు, అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడేవాడు, ఈ ఆరుగురు ఎప్పుడూ దుఃఖంలో ఉంటారు. నీ మనసుకు బానిసను, కానీ నీ అందానికి దాసోహం కాదు.